ప్రజల్లో ఎంత అవగాహన తీసుకొస్తున్నా సరే ప్రజల్లో మార్పు అయితే రావట్లేదు. సైబర్ నేరగాళ్ల మాయలో పడకుండా, వాళ్ళ ఉచ్చులో పడకుండా ప్రభుత్వం చాలా అప్రమత్తతలు చేస్తోంది. ఎందుకంటే ఫోను వినియోగించే వాళ్ళు, ఆండ్రాయిడ్ ఫోను, స్మార్ట్ మొబైల్ వినియోగించే వాళ్ళు మాత్రమే ఈ సైబర్ నేరగాళ్లకు టార్గెట్ అవుతారు. ఎందుకంటే దాని ద్వారానే వాళ్ళు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ను గూగుల్ పే ద్వారానో లేదంటే ఫోన్పే ద్వారానో చాలా ఈజీగా ఖాళీ చేసేస్తున్నారు. ఇటువంటి ఎంత అవేర్నెస్ తీసుకొచ్చినా ప్రజల్లో మార్పు రావట్లేదు. ఒక రకంగా వీళ్ళని అమాయకులను అనాలో లేదంటే ఇంకేమనాలో, వాళ్ళలోనూ మార్పు రావట్లేదు. అలాగని చెప్పి సైబర్ నేరగాలు కూడా ఎక్కడా తగ్గట్లేదు. తాజాగా కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం సింహాద్రిపురంలో మరీ దారుణం అనమాట. అంటే ఇంతకుముందు లక్షలు కోట్లు ఉన్న వాళ్ళనే టార్గెట్ చేసేవారు. అకౌంట్లో 10,000 12,000 ఉన్న వాళ్ళని కూడా టార్గెట్ చేస్తున్నారు. చివరికి వాడి అకౌంట్లో 200 ఉందని తెలిసి ఆ 200 కూడా కొట్టేశాడు ఈ మోసగాడు. వీడు కూడా అమాయకంగా ఆ పోయిన డబ్బులు వస్తాయని చెప్పి వీడి అకౌంట్లో బ్యాలెన్స్ చెప్పడం, ఉన్న 200 కూడా వాడు వదిలించుకున్నాడు. అతని పేరు రమేష్ అంట. ఇప్పుడు Cyber Crime పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు అయితే చేస్తున్నారు. ఇప్పటికే ఇటువంటి ఏమన్నా జరిగితే ఇమీడియట్గా 1 అవర్లో ఆ 1930 నెంబర్ ఉంది, దానికి ఫిర్యాదు చేయమని చెప్తున్నారు, అప్రమత్తం చేస్తున్నారు. అయితే వాళ్ళిద్దరి మధ్య ఆ సైబర్ నేరగాడు ఎలా ఇతన్ని మోసం చేశాడు, అతను మాట్లాడిన ఫోన్ కాల్ అయితే రిలీజ్ చేశాడు. ఒకసారి వింటే అర్థమవుతుంది ఎంత దారుణంగా వీళ్ళు మోసం చేస్తున్నారు.
హలో.
హలో సార్,
చెప్పండి నాన్న.
వచ్చిందా సార్?
చూడలేదని చెక్ చేయనా?
చెక్ చేయండి.
రాలేదన్నా.
ఎలాగ రాదు సార్, మీకు ఎన్నిసార్లు చెప్పాలి సార్ వచ్చేస్తాయని?
సార్ రాలేదండి.
ఎంత కనబడుతుంది సార్ ఇప్పుడు బ్యాలెన్స్?
223 రూపాయలన్నా.
ఇది ఇక్కడ తన అకౌంట్లో అప్పటికే 12,000 రూపాయలు కాజేశాడు. ఇంకా నీ దాంట్లో ఎంత కనబడుతుంది బ్యాలెన్స్ అని అడిగాడు తెలివిగా. 223 రూపాయలు బ్యాలెన్స్ ఉందంటే ఆ 223 రూపాయలు కూడా ఎలా నొక్కేశాడో చూడండి దుర్మార్గుడు.
1 మినిట్ లైన్లో వెయిట్ చేయండి.
నేను తల్లిదండ్రులు లేరన్నా నాకు. Hello.
Hello sir, 1 minute wait.
అన్నా అమౌంట్ నాకన్నా కొట్టన్నా.
వచ్చేస్తాయి సార్, 1 మినిట్ వెయిట్ చేయండి.
అలాగంటే ఎలాగన్నా బాబు, నాకు తల్లిదండ్రులు లేరన్నా, నేను దాచుకున్నాను, మా చెల్లిని పోషించుకోవాలన్నా.
వేస్తున్నాం కదా సార్.
అలాగంటున్నారన్నా, ఏముందన్న బాబు, అసలు నాకేం బుర్ర పని చేస్తలేదన్నా. హలో.
చూడండి, ఇప్పుడు ఏమైనా కూపన్ వచ్చిందా చెక్ చేయండి.
ఎక్కడన్నా?
సి ట్రాన్సాక్షన్ హిస్టరీలో.
ఇందాక చేసి దాంట్లో అన్నా?
ఇందాక దాంట్లోనే 209.
రాలేదన్నా.
1 మినిట్ వెయిట్ చేయండి.
చూడండి,
వీడు ఈ 209 కహానీ ఏంటంటే అందులో 220 రూపాయలు బ్యాలెన్స్ ఉందని తెలుసుకున్నాడు కదా, ఆ 220 రూపాయలకి కూడా 209 కూపన్ పంపించాను జియో నుంచి, అది మీరు పే చేస్తే మీ అమౌంట్ మీకు వచ్చేస్తాయని చెప్పి నమ్మబలికాడు. 209 అంటే మరొక 209 రూపాయలు తన అకౌంట్ నుంచి తన అకౌంట్కి వేసుకునే రిక్వెస్ట్ పంపించాడు. అది ఈ అమాయకుడు తెలియక ఆ 209 రూపాయలు కొట్టాడు, ఉన్న బ్యాలెన్స్ కూడా పోయింది.
209 వచ్చిందా? 209
వచ్చిందన్నా.
పేలో నొక్కండి.
అయ్యి కూడా కట్ అయిపోతానా?
అయ్యి ఎలా కట్టవు సార్? మీ 200 మేము తీసుకొని ఏమో 10 మనుషులు అయ్యము
అలా కాదన్నా, అసలు ఈ మొత్తం అమౌంట్ అంతా కట్ అయిపోయింది కదన్నా.
సార్. చెప్తున్నాం కదా సార్, లాస్ట్ సారి 2 చూడండి సార్, ఈసారి వచ్చేస్తాయి సార్. మీకు ఎన్నిసార్లు చెప్పాలి సార్?
అన్నా నేను చెప్పి
డబ్బులు దొబ్బుతున్నది కాకుండా ఈ నా కొడుకు డిమాండ్ ఎలా ఉందో చూడండి. ఫైనల్గా ఆ 209 కూడా దొబ్బేశాడు వాడు, తీసేసుకున్నాడు. ఇతని అకౌంట్ జీరో అయిపోయింది. నా అకౌంట్ ఏంటి పరిస్థితి అంటే మళ్ళీ 2000 పే చేయమంటున్నాడు. 2000 పే చేస్తే మొత్తం అమౌంట్ వస్తాయంట.
అన్నా నిజంగా అన్నా, తల్లిదండ్రులు లేరన్నా, కావాలంటే వీడియో కాల్ చేసి నా పేజ్ చూడన్నా.
1 minute sir, wait.
అన్నా
చెప్పండి.
ఈ కాల్ ఉంటాను అన్నా, ప్లీజ్ అన్నా.
వేసేస్తున్నాం సార్, వెయిట్ చేయండి. 1000 వేసుకోండి ఇప్పుడు మీ అకౌంట్ లో.
అన్న లేవన్నా.
అది ఇలాగా నిజంగా ఇలాంటి నా కొడుకుల్ని దొరికితే మాత్రం అడ్డంగా కోసి ఉప్పు కారం పెట్టాలన్నమాట. అలాంటి వెధవలు దొరికితే. కాకపోతే వీడికి తెలుగు కూడా మాట్లాడడం సరిగ్గా రాదు. ఆడు ఎక్కడి నుంచో ఏ నార్త్ నుంచో చేస్తున్నాడని అర్థమైపోతుంది ఈ Cyber Crime. ఇలాగ అంటే వీళ్ళ నెంబర్లు ఎలా సంపాదిస్తారో తెలియదు. ఏదో ఒక నెంబర్కి ఫోన్ చేస్తారు, మీకు జియో కూపన్ పంపించామనో, మీకు లక్కీ లాటరీ తగిలిందనో, మీకు ఒక కూపన్ పంపిస్తున్నాం, దాన్ని మళ్ళీ ఆడు తెలివిగా పే చేయండి అనట్లేదు, PAY అని ఉంటుంది అది నొక్కండి అంటున్నాడు. పే అంటే అర్థమవుతుందని PAY అని ఉంటుంది అంటే అవతల వాడు కూడా పాప అతను చదువు రానివాడని చెప్పి ముందే వీళ్ళకి అర్థమైపోతుంది. ఏదో రోజుకి మరి ఇలా ఎంతమంది ఖాతాలు ఖాళీ చేస్తారో తెలియదు కానీ ఇలాంటి వాళ్ళని, ఇలాంటి సైబర్ నేరాలను కనుక అరికట్టకపోతే నిజంగా అమాయక ప్రజల్ని ఎంత అవేర్నెస్ చేసినా, మనం ఫోన్ చేసే ముందు గంటలు గంటలు మీరు జాగ్రత్తగా ఉండండి, డిజిటల్ మోసాలకు మీరు బలి కావద్దు ఇలా చెప్పినా అది వాళ్ళకి అర్థం కావట్లేదు పాపం. ఎవడో మీకు ఒక లాటరీ తగిలింది, మీకు 1,00,000 రూపాయలు వస్తుందంటే వాడు కష్టాలన్నీ గట్టెక్కిపోతే నిజంగా నాకు లాటరీ తగిలిందేమో అనుకొని చెప్పి వాడు ఉన్న అకౌంట్ని ఖాళీ చేసుకుంటున్నాడు. ఇలాంటి నా కొడుకులు మొత్తం ఖాళీ చేస్తున్నారు. ముందు దీని మీద Cyber Crime పోలీసులు కనుక ఇటువంటి వాటి విషయంలో వీళ్ళు ఎక్కడి నుంచి ఈ సైబర్ క్రైమ్కు పాల్పడుతున్నారని ట్రేస్ అవుట్ చేసి వాళ్ళని పట్టుకోకపోతే ఆంధ్రప్రదేశ్లో అమాయకులందరి పరిస్థితి ఇంతే.